Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు అయితే రైతు బంధుకు సంబంధించినటువంటి సాయాన్ని అయితే ఈ జిల్లాల వారికి అయితే అందించబోతున్నారండి. ఇక రైతు బంధు కింద దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతోందండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి రైతు బంధు కోసం, rythu runamafi కోసం ఎదురు చూస్తున్న రైతులందరూ కూడా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే రైతు బంధుకి సంబంధించి అరకొరగా నిధులు జమ అవుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు బంధు కింద ఇప్పటి వరకు చూసుకుంటే నాలుగు ఎకరాల వారికి అయితే డబ్బులు జమ చేయడం జరిగిందండి. ఇక ఐదు ఎకరాల నుంచి ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈ రైతు బంధు డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు ఖచ్చితంగా ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రానికే డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మనకు ఇవన్నీ కూడా పూర్తి చేసి పెట్టుకోండి. మనకు ఈరోజు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు బంధు కింద దాదాపు ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఒకే రోజులో అందరికీ కూడా జమ కాదు కాబట్టి ఈ నెల చివరిలోపు, ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తి స్థాయిలో ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్న ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారండి. కాబట్టి ఐదు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సిందిగా మన ఛానల్ తరపున అయితే చెబుతూ ఉన్నాను. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.